పోతాను.
హాయ్ అండి, welcome to live Kalyani Trendz. అందరూ లైవ్లో జాయిన్ అయ్యి ఫాస్ట్గా లైక్స్ అయితే చేసేయండి. హాయ్ అండి, welcome to live Kalyani Trendz. తర్వాత చూపిస్తాను, వాడు పెట్టు, ఒకడు పెట్టు, తర్వాత చూపిస్తా.
లైవ్లో ఉన్నవారు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ టచ్ ట్యాప్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నవారు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. Hi Rajesh, welcome to live. అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హాయ్ భూమి గారు, welcome to live, thank you so much. Dinner complete అయిపోయిందా భూమి అక్క? భూమి సిస్టర్ అక్క కాదు. లైవ్ చూస్తున్న వారు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. లేదు, మీరు తినేసారా? తినేసాను, తినేసి స్టార్ట్ చేశాను. మీ పిల్లలు పడుకున్నారా ఇక్కడ? ఏంటి రాజేష్? ఓపెన్ చేసిన నేను.
బాబు లైవ్ చేయగానే బెడ్ దిగి కిందికి వచ్చేసిండు. లైవ్ స్టార్ట్ చేయగానే బెడ్ దిగి కిందికి వచ్చేసిండు. శారీస్ చూపిస్తాడంట తను. వాళ్ళు పడుకోరు, మనకు నిద్ర వస్తుంది కానీ వాళ్ళు పడుకోరు. లైవ్లో ఉన్నవారు ప్లీజ్ లైక్స్ అయితే చేసేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి.
మళ్ళీ ఇది కూడా ఓపెన్ చేసింది.
హాయ్ రా అంజలి, చాలా రోజులకు వచ్చినా, బాగున్నావా? లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 40 లైక్స్కి అయితే గివ్ అవే ఉంటుంది. భూమి అక్క, కళ్యాణి అక్క వాళ్ళ బాబు కూడా చేస్తాడు తెలుసా లైవ్, వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తాడు. తిన్నానరా. లైక్ చేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నీ విప్పకు, కవర్లు తీయకు. అవునా, నిజమా? గ్రేట్ రా చిన్నోడు నిజంగా. మీకు అట్లా అనిపిస్తుంది. ఒకరోజు చూపించాడు, తనేమో వీడియో చూపించాడు, పెద్ద బాబు వాయిస్ ఓవర్ ఇచ్చాడు.
ఈ కవర్.
పడైపో. హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, ఇంకా
కామెంట్.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా ఏడిస్తే కూడా కళ్ళు ఎట్లయినా. ఇంకొక 3 లైక్స్ ఇవ్వండి, కలెక్షన్ స్టార్ట్ చేద్దాము. సో లైవ్లో ఉన్నవారు ప్లీజ్ డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా వాచ్ చేసేవారు స్క్రీన్ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఇది
ఏంటి? అవును మరి మనకి అమ్మాయిలు లేరు కాబట్టి వాళ్ళే చేయాలి మరి. రేపు మ్యారేజ్ అయ్యాక వాళ్ళ వైఫ్స్ హ్యాపీగా ఉండాలి అంటే ఇప్పుడు పని నేర్చుకోవాలి మరి. అంతే అంతే.
లీలా మేము బాగుంటాయి. నేను కూడా మా బాబులకి పని నేర్పిస్తున్నా. గుడ్, మీరు కూడా అలాగే నేర్పించండి, మీకు డబల్ పని చేసి పెడతారు వాళ్ళు.
అవి ఎట్లా ఎట్లా? పనుకుంటా.
పో, డాడీ పిలుస్తాను పో. సెల్ ఇచ్చిపో, నాకు ఇది కావాలి. నువ్వు వెళ్ళు, నువ్వు ఫస్ట్ వెళ్ళు. వెళ్తే రేపు మార్నింగ్ నీకు. చెడగొట్టకుండా ఉంటే చాలు మ్యామ్. అవునండి, చెడగొట్టకుండా ఉంటే చాలు.
రేపు కూర్చోను.
నేను స్టార్ట్ చేయగానే వచ్చాడు, ఇక్కడ కూర్చున్నాడు. రేపు స్కూల్కి పోకుంటా మరి, రేపు హాలిడేనే కానీ వెళ్ళు వెళ్ళు. డాడీ ఫోన్ ఇప్పుడు. హాయ్ కవిత గారు, welcome to live అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫాస్ట్గా.
దాంట్లో దెబ్బ తినకు.
డాడీ ఫోన్ డాడీ దగ్గర ఉంటుంది. ఇంకొక వన్ లైక్ ఇచ్చేయండి. 9 లైక్స్ వచ్చేసినాయి, వన్ లైక్ ఇవ్వండి. కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ అండి పద్మ గారు, welcome to live, thank you so much. జై శ్రీరామ్ అండి. బాగున్నాను, మీరు బాగున్నారా? Thank you అండి కవిత గారు. లైక్ నెంబర్ 8. లైక్ల కోసం చూసుకుంటూ ఉంటే మనకి లేట్ అయిపోతుంది.
లేదు.
ఇక మోడల్ పట్టండి.
లేదు.
పెట్టండి మ్యామ్, 10 వచ్చేసాయి.
లేదు.
మీ దగ్గర ఉన్నంత మోడల్స్ మా దగ్గర ఏముంటాయి మీ సిస్టర్, ఏదో చిన్న చిన్నగా ఇలా స్టార్ట్ చేశాను. ఇట్లుంటుంది మనతో లక్. ఓకే ఓకే, చేద్దాం అనుకున్న పవర్ పోయింది. మొదలు పెట్టండి అన్నారా? ఓకే ఓకే, నేను మోడల్స్ అనుకున్నాను.
10 ఇక్కడ 9 వచ్చినాయి. Like number 9. <laughs> ఏం కాదులేండి, వస్తుంది. ఒక 10 మినిట్స్ చూద్దాం, వస్తే స్టార్ట్ చేద్దాం, రాకపోతే ఆఫ్ చేసేద్దాం. కుర్తా అక్క ఏంట్రా అర్థం కాలేదు. ఇట్లా పెడితే మంచిగా వస్తుంది. ఏంటి డాడీ ఫోన్ తెచ్చుకోపో. ఉంది డాడీ దగ్గర ఉంది.
గిన్నె ఉన్నది పో.
ఏడుంది? అబ్బా కరెంట్ చూడు, బయటికి పో. ఏ బయటికి వెళ్ళు, సౌండ్ తక్కువ పెట్టు. అవును రాజేష్, కరెంటు పోయింది. ఒక 4 మినిట్స్ చూస్తా, వస్తే కంటిన్యూ చేస్తా, లేకపోతే క్లోజ్ చేస్తా. స్టార్ట్ చేస్తున్నా నేను అది ప్రైస్ ట్యాగ్ కోసం ఎంకలాడుతున్నా, కరెంటు పోయింది. కుర్తాస్ ఉన్నాయా అక్క అని అడుగుతున్నారా, మీకోసమా? సో కరెంట్ వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం, వచ్చేలాగా కనిపిస్తలేదు. తిన్నావా జషు? తిన్నారా? క్లోజ్ చేద్దాం. మనకే పోయింది కరెంట్, అక్కడ మైక్ వినబడుతుంది కదా. జనరేటరా?
ఇప్పుడు రాదేమో కరెంట్ ఇక. అసలు ఈ నిమజ్జనం, ఈ వినాయకుడిని పెట్టిన కాంచి ఫుల్ కరెంట్ తీసేస్తాడు మధ్యాహ్నం కూడా. Live ఉన్నవారు కామెంట్స్ చేయండి. అబ్బా, సౌండ్ తక్కువ పెట్టొచ్చు కదా. ఇంకొక 1 మినిట్ చూద్దాం, 10 మినిట్స్ అవుతుంది.
ఎంత చూడు. ఎంత ఉందో సారు.
ఉంటుంది. ఈ వినాయకుడు రేపు కావచ్చు నిమజ్జనం. కరెంట్ వచ్చినాక స్టార్ట్ చేద్దామండి. సో అందరూ లైవ్కి అయితే రండి. Bye, thanks for coming.